తుని రైల్వే పెద్ద గేటు సమీపం చామవరం రోడ్లో జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభం జరిగింది. ఆ పార్టీ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన నాయకులు భారతీయ జనతా పార్టీ నాయకులతో కలిసి ఘనంగా ఈ కార్యాలయాన్ని ప్రారంభించారు. కాకినాడ జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయుచున్న తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ తుని ఎమ్మెల్యే అభ్యర్థినిగా పోటీ చేయుచున్న యనమల దివ్య తుని నియోజకవర్గంలో ప్రచార బాధ్యతలు చేపట్టనున్నట్లు వీరు వివరించారు. జనసేన పార్టీ తెలంగాణ ఇన్ఛార్జ్ శంకర్ గౌడ్, కాకినాడ జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు చిలుకూరి రామకుమార్, బీజేపీ తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెలుగుల గోపాలకృష్ణ, జనసేన పార్టీ నాయకులు చోడిశెట్టి గణేష్, బోనం చిన్నబాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మిత్రులందరికీ నమస్కారాలు. అదేవిధంగా ఇందాక చెప్పినట్టు తుమ్మల బాబు గారు కానీ భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఈ కార్యాలయం అనేది ఎంపీ అభ్యర్థి ఎవరైతే తుంగల మన ఉదయ్ శ్రీనివాస్ గారు ఉన్నారో ఆయన గెలుపు దశగా ముందుకెళ్ళడానికి ఈ యొక్క తుని నియోజకవర్గ కార్యాలయం ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇక్కడ అనేక సమస్యలతో గత 5 ఏళ్ళ నుంచి అనేక సమస్యలు ఇక్కడ దృష్టికి రావడం జరిగింది. ఆ సమస్యలు పరిష్కరించాలంటే ఈరోజు ఏదైతే భారతీయ జనతా పార్టీ కానీ, తెలుగుదేశం కానీ, అదేవిధంగా జనసేన పార్టీ ఈ మూడు కూటమి ఏర్పాటు చేసుకొని ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి దశలో ముందుకెళ్లాలంటే ఈ కూటమికి ఓటేయాలనేది ఆ నినాదంతో ముందుకెళ్తున్న ఈ మూడు పార్టీలు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తున్న ఉదయ్ శ్రీనివాస్ గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తారని మేమందరం కోరుకుంటున్నాం. తుని ఉన్న నియోజకవర్గ సభ్యులు ఎవరైతే ఉన్నారో కమిటీ సభ్యులు, అందులో భాగంగా అదేవిధంగా టీడీపీ నుంచి పోటీ చేస్తున్న దివ్య గారికి మా మద్దతు ఉంటుంది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకుల మద్దతు కూడా ఉంటుంది. ఎందుకంటే ఎన్డీఏ భాగస్వాములు అవుతున్న ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా జనసేన అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ రాబోతుంది, అఖండ మెజార్టీతో గెలిస్తే వాళ్ళ సపోర్ట్తో ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి.
మూడోసారి ముచ్చటగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మరొకసారి ప్రధాని కాబోతా ఉన్నారు. వారి సహాయం కూడా రాష్ట్రం యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని, సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని బీజేపీని కూడా కలుపుకుని వెళ్తా ఉన్నారు. ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఎవరైతే అభ్యర్థులుగా ఉన్నారో కాకినాడ పార్లమెంట్ అంటే కాకినాడ జిల్లాలో అందరూ గెలుపు గుర్రాలుగా పనిచేస్తూ ఉన్నారు. సర్వేలన్నీ కూడా ముఖ్యంగా అన్ని సర్వేలు కూడా ఇక్కడ కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు గెలవబోతా ఉన్నారని సర్వేలు చెప్తూ ఉన్నాయి. అన్ని నియోజకవర్గాలు కూడా ఎడ్జ్ 12% డిఫరెన్స్ కనపడతా ఉంది వైసీపీ పార్టీకి, మా జనసేన పార్టీకి అభ్యర్థులకు కానీ తెలుగుదేశం అభ్యర్థులకు కానీ మేమే ముందు గెలుపు దిశలో ఉన్నారు. అందుకని ఇంకా కేడర్ ఇంకా బలపరచడం కోసం పార్లమెంటు ప్రచారం కోసం కూడా ఈరోజు కార్యాలయం ఏర్పాటు చేశారు. రేపటి నుంచి ఉధృతంగా మళ్ళీ ఇంకా ప్రచారం ప్రారంభమవుతుంది. దీని తర్వాత మా ఎవరైతే ఇప్పుడు వరకు సమన్వయకర్తగా పనిచేసినటువంటి మన సోడిశెట్టి
జనసేన నాయకుడు ముఖ్యంగా కార్యకర్తలు కూడా ప్రజలు కూడా గుర్తించవలసింది ఏంటంటే సర్వీస్ ఓరియంటెడ్ పార్టీ, సేవ చేయడమే ఈ పార్టీ యొక్క లక్షణం అని ప్రజలందరూ కూడా ముందుగా కార్యకర్తలు గుర్తించాలి. సేవ చేస్తూనే ఈవేళ ఈ స్థాయికి తీసుకొచ్చి ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ చుట్టూ తిరుగుతున్నాయంటే అతను సర్వీస్ ఓరియంటెడ్ మైండ్ తోటి ఉన్నాడు కాబట్టి ప్రజలు కూడా ఈవేళ ఆకర్షణ అవుతున్నారు. దానికి అనుగుణంగానే అతను ఎన్నో త్యాగాలు చేశాడు. తెలంగాణలో పోటీ చేశాడంటే బీజేపీతో ఆంధ్రప్రదేశ్లో పొత్తుండాలని అతను ఆత్మహత్యకి బలవి తెలంగాణలో పోటీ చేశాడు. ఎంతోమంది ఎంతో విమర్శలు చేశారు. ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఈ సైకో జగన్ పరిపాలన అంతమొందించాలంటే మోడీ యొక్క ఆశీస్సులు ఉండాలని మోడీ యొక్క ఆదేశాల మేరకు తెలంగాణలో పోటీ చేశారు తప్ప.
మా పెద్దలు తెలంగాణ జనసేన పార్టీ అధ్యక్షులు నేమూరి శంకరగౌడ్ గారికి, అలాగే మా జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారికి, అలాగే ఈరోజు తునిలో జనసేన పార్టీ కార్యాలయం ఓపెనింగ్కి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు దాకా మేము చేసిన కార్యక్రమాలని ఏదైతే చేసామో కార్యక్రమాలన్నీ మీకు అందరికీ మీడియా మిత్రులకు మన జన సైనికులకు తెలుసు. ఇక్కడి నుంచి ఎంత కష్టపడతామన్నది మా మధు వీరేష్ గారి ఆదేశాలతో, మా తుమ్మల బాబు గారి ఆదేశాలకు అనుకూలంగా మేము పనిచేసి తునిలో అత్యధిక ఓట్ల మెజార్టీతో ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించడానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
పెద్దలకు, పార్టీ పెద్దలైనటువంటి శంకర్ గౌడ్ గారికి, అలాగే మా జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముఖ్యంగా కృషి చేసినటువంటి ప్రతి గ్రామం నుంచి కూడా ఈరోజు వచ్చినటువంటి మా తుని జన సైనికులందరికీ కూడా నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే తునిలో జనసేన ఉందా లేదా అనే పరిస్థితిలో మన నాయకత్వం ఉంది, కానీ తునిలో జనసేన ఉంది అని చెప్పి మనం ఈ ఎంపీ ఎన్నిక ద్వారా మనం తెలియజేయాలి మన పెద్దలకి. ఇందాక మన మధు వీరేష్ గారు చెప్పినట్టుగా ఈ ఎంపీ నియోజకవర్గానికి, పార్లమెంట్ నియోజకవర్గానికి తుని నుంచి మన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి మనం అత్యధిక మెజార్టీ తెచ్చి మన తుని జనసేన ఏ స్థాయిలో వర్క్ చేస్తుందో నిరూపించుకోవాల్సిన అవసరం కూడా మనకు ఆసనం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.